నా పేరు మురళీధర్రావు. నేను సీతారాములు గారి డిగ్రీ క్లాస్మేట్. ఇంటి దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఇంటి దగ్గర ఉన్నాను. సో నేను ఇంటర్మీడియట్ పాస్ అయినాక ఒక 2 సంవత్సరాలు వెయిట్ చేశాను సీతారాములతో డిగ్రీ చేయాలని, పాస్ అయినాక కూడా. సో అది లైఫ్ని ఎలా ఎన్రిచ్ చేసింది అన్నది నాకు అర్థమైంది. సో మేమిద్దరం కలిసి ఉండడం అనేది ఇద్దరము దాన్ని ఎంజాయ్ చేసాము. కెరీర్ పరంగా కూడా మాకు ఉపయోగపడ్డది, ఇద్దరికి ఉపయోగపడ్డది. సో తర్వాత ఇది లైఫ్ టైం జర్నీగా మిగిలిపోయింది ఆ పరిచయము, డిగ్రీ 3 సంవత్సరాల ఆ పరిచయము. సో ఇద్దరము టీచర్లుగా సెలెక్ట్ అయితే ఆయన రెగ్యులర్ టీచర్గా, నేను స్పెషల్ టీచర్గా సెలెక్ట్ అయ్యాను. సో టీచర్లుగా కంటిన్యూ అవుతాం అనుకుంటే నాది 398 రూపాయల ఉద్యోగం కావడం వల్ల నాకు సింగరేణిలో జాబ్ వచ్చి నేను వెళ్ళిపోయాను. సో మళ్ళీ ఎక్కడ అవకాశం వస్తుంది సమీపంగా ఉండడానికి అనుకుంటే కుదరలేదు. తర్వాత సెక్రటేరియట్కి నేను ముందు వచ్చాను. ఒక 4-5 ఇయర్స్ నేను చేసిన తర్వాత నేను ఎగ్జిట్ అవ్వడానికి 2-3 నెలల ముందు మళ్ళీ సీతారాములు గారు సెక్రటేరియట్కి వచ్చారు. సో నేను కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయాను. సో ఆ డిపార్ట్మెంట్లో జాయింట్ రిజిస్ట్రార్గా రిటైర్ అయ్యాను. సో ఇన్ని సంవత్సరాల్లో అంటే ఒక వర్క్ ప్లేస్లో కలిసి పనిచేయకపోయినప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ జర్నీ అనేది కంటిన్యూ అయింది. దానిలో మేజర్గా ఆయన వైపు నుంచే ఉంటుంది. అంటే కొన్నిసార్లు 6 నెలలు సంవత్సరం మాట్లాడుకోకపోయినా ఒక కాల్ చేసినాము అంటే నిన్న సాయంత్రమో ఇవాళ పొద్దున కలిస్తే ఎంత మామూలుగా మాట్లాడతామో అంత రిలేషన్ అది అలా నిలబడడానికి యాక్చువల్గా సీతారాములు గారి వైపు నుంచి ఎక్కువ ఇనిషియేషన్ ఉంటుంది. తర్వాత ఉద్యోగ జీవితంలో కూడా ప్యారలల్గా మేము ఆయన ప్రొఫెషనల్ ఆయన చేస్తూ నేను చేస్తూ స్టేట్ గవర్నమెంట్లోనే ఉన్నప్పటికీ షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. సో ఇప్పుడు మిత్రులందరూ మాట్లాడింది నా అనుభవంలో కూడా ఏంటి అంటే మనం ఇప్పుడు చూసేటువంటి వర్క్ కల్చర్లో 30 ఏళ్ళ ముందు నుంచి ఇప్పటి వరకు చూసే వర్క్ కల్చర్లో సో కొన్ని అనుభవాలు, కొన్ని మనమైన అభిప్రాయాలు ఏర్పడతాయి. సో నాకు అవి ఏర్పడిన అభిప్రాయం దానికి భిన్నమైన వ్యక్తి సీతారాములు అని చెప్పడానికి చెప్తున్నాను నేను అది.